అందరికీ శుభోదయం. ఈరోజు మన పాలకొల్లు బిడ్డ, ముమ్మారు గిన్నీస్ ప్రపంచ రికార్డుల సృష్టికర్త మాస్ట్రో గజల్ శ్రీనివాస్ గారు భగవద్గీత లోకార్పణ కార్యక్రమం పాలకొల్లులో సంపూర్ణ శ్రీమద్ భగవద్గీత తెలుగులో సంగీతం సమకూర్చి గానం చేసిన ఈ ఆడియో లాంచ్ని వాళ్ళ తల్లిదండ్రుల చేతి మీదుగా ఇక్కడ పాలకొల్లులో ఆడియోని విడుదల చేశారు. ఈరోజు అన్నయ్యకి కూడా సన్మానము గజల్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా. అందుకని ఆ కార్యక్రమానికి నన్ను కూడా అన్నయ్య ఆహ్వానించారు. అందుకని నేను కూడా పాలకొల్లు వెళ్ళాను. మీరు కూడా ఈ ఆడియో లాంచ్ని చూస్తారని చెప్పి వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి మీరు కూడా.
ఆయన నన్ను దగ్గరుండి నాకు తెలిసిందే, తెలిసిన దాన్ని కూడా ఇతరులకు తెలిసేటట్టుగా స్పష్టంగా చెప్పించగలగలలోనే అటువంటి మార్గదర్శనం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బరుధూరి నరసింహాచార్య వారు. వారికి నేను మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ తరువాత రెండు నెలల పాటు మేము ఈ రికార్డింగ్ పూర్తి చేసిన తర్వాత పూర్తి చేశాం. అందులో Spanish, Arabic, Farsi, Lambadi language, Gondu language, Tulu, Punjabi, ఇన్ని భాషల్లో
दैवबलं तदेव लक्ष्मीपते तेऽङ्घ्रियुगं स्मरामि।
యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో
धनुर्धरः तत्र श्रीमतिर्मम।
తత్ర శ్రీవిర్మమ. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
గుండె గుండెకు, ఖండ ఖండాంతరాలకు చేర్చాలన్నదే నా ఆశయం. ఈ దైవ కార్యంలో శ్రోతలను, భక్తులను అయిన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు అభిమన్యుడు, ద్రౌపది మహారథులు. అస్మాకం తు
ఆయన ప్రతి ఇంట భగవద్గీత ఉండాలనే ఉద్దేశంతో పాడారు. ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రపంచంలోకి వెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో వారు పాడారు.
గజల్ శ్రీనివాస్ గారు పుట్టి పెరిగిన పాలకొల్లులో వారి తల్లిదండ్రులతోనే ఈ ఆడియోని విడుదల చేయించటము చాలా అభినందనీయము. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు పుట్టినప్పుడు కలుగదు. అందరూ పొగిడినప్పుడే ఆ పుత్రుడు కలిగాడన్న సంతోషము ఇంకా ఎక్కువ అవుతుందనే దానికి ఇదే నిదర్శనము.
చేత చాలా జాగ్రత్తగా పలికించినటువంటి డాక్టర్ మరుధూరి నరసింహాచార్య వారికి గీతా సేవా పురస్కారాన్ని సేవ్ టెంపుల్స్ భారత్ నుంచి అందజేస్తున్నాం.
మా అన్నయ్య ఇంకా ఇలాంటి సన్మానాలు, ప్రశంసాపత్రాలు ప్రముఖులచే అందుకోవాలనని కోరుకుంటూ, గజల్ శ్రీనివాస్ గారు కూడా ఇంకా ఎన్నో గిన్నిస్ బుక్ ప్రపంచ రికార్డులు సృష్టించాలనని కోరుకుంటూ, మాస్ట్రో గజల్ శ్రీనివాస్ను కన్నా ఆ పుణ్యమూర్తులకు నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మరో మంచి వీడియోతో మేము ముందుంటాను.